సార్ మాకు ఇది 2 ఎకరాల 3 గుంటల ల్యాండ్ ఉంది సార్. మాకు ఇంకా రైతు బంధు రాలేదు. ఇక్కడ కల్వకుర్తికి వెళ్ళి మాట్లాడుతున్నాం సార్. కల్వకుర్తి నియోజకవర్గం మాది.
ఓకే. మీ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఆయన అడగొద్దు.
ఏం అడుగుతాం సార్, ఏమన్నా అంటే నోరు తెరిస్తే అప్పులున్నాయి అప్పులున్నాయి అంటారు. మరి ఎలక్షన్ల ముందు పాలు చిక్కే పిల్లలు లేకున్నారా ఎట్లా వాళ్ళు?
కాదు, ఇంతకు ముందు మీరు లైవ్ వినలేదు అనుకుంటా, కాల్ వినలేదు. ఆయన ఏమంటాడు అంటే పెళ్ళైనా మలత రోజు కొడుకు పుట్టాలన్నా కొడుకు పుడతాడా, మీరు ఎట్లా మాట్లాడుతారు, ఎట్లా ప్రశ్నిస్తారు అంటారు. ఇది మనం అన్నా, నువ్వు ఒక ఓటర్వి కదా తెలంగాణ రాష్ట్రంలో,
అవును
నువ్వు అడిగినావా 9 తారీఖు రోజు డిసెంబర్ 9 తారీఖు రోజు నాకు రుణమాఫీ అయ్యి 2 లక్షలు అని నువ్వు అడిగినావా?
సార్, వాళ్ళు వస్తలేరు సార్ అసలు మా కాన్స్టిట్యున్సీకి ఇంతవరకు. ఒక మొన్న బర్త్డే ఉన్నదని ఇట్లా వచ్చి ఇట్లా ట్రయల్ వెళ్ళిపోయిండు, ఎప్పుడు రాలేదు మా కాన్స్టిట్యున్సీకి.
అట్లా కాదే, నువ్వు రేవంత్ రెడ్డిని ఏమన్నా అడిగినావా 2 లక్షలు రుణమాఫీ అయితేనే కాంగ్రెస్ కేస్తాం, 15,000 మాకు రైతు బంధు కావాలని ఎవరు అడగలేగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అయితే ఆయనను.
ఎవరు అడగలేదు సార్, ఎవరు అడగలేదు.
ఇప్పుడు మనం ప్రశ్నించేసరికి మనం మీరంట రైతు బంధు పైసలు అడుగుతుంటేనంట, మీరంటే బీఆర్ఎస్ కార్యకర్తలు లెగ్గొడుతురంట వాళ్ళకు.
ఆరెకర్త కాదు సార్, ఇప్పటి నుంచి ఒక్కసారి కనిపిస్తే ఇంత వేరే రకంగా ఉంటది ఈసారి. కానీ ఊర్లోకి వస్తే మేమేం వదిలిపెట్టాం సార్, ఈసారి ఏం వదిలిపెట్టాం, ధర్నాలు చేద్దామని చూస్తారు మా సైడ్ కూడా మొత్తం రైతులు ఏడాడ. 2 ఎకరాల వరకు కూడా రాలేదు సార్, 2 ఎకరాలకు రైతు బందే రాలేదు అసలు మా ఊర్లో. ఎకరా ఎకరా 20 గుంటలు ఉన్న వాళ్ళకే వచ్చింది.
మళ్ళీ మీ కల్వకుర్తి నియోజకవర్గం పక్కనే కదా కొండారెడ్డిపల్లి.
కరెంటు సార్ రోజుకి 20 సార్లు పోతుంది సార్, గంటకు 2 సార్లు, గంటకు 2 సార్లు పోతుంది, వస్తుంది పోతుంది వస్తుంది, బ్రేక్ డౌన్ అవుతుంది, ఫోన్ చేస్తే బ్రేక్ డౌన్ అవుతుంది, అక్కడికి వెళ్ళి వస్తలేదు ఇక్కడికి వెళ్ళి వస్తలేదు అని చెప్తున్నారు.
ఇంతకుముందు గవర్నమెంట్ ఎట్టుండే కరెంటు?
ఇంతకుముందు 24 గంటలు సార్, ఎప్పుడు ఒక్కసారి మనం ఆటోమేటిక్ లేకున్నా పేమీటర్ తో ఇట్లా గ్రీన్ బటన్ నొక్కిపోతే మనం బంద్ చేస్తేనే బంద్ అయ్యేది, అది బంద్ కాకపోతుండే. ఇప్పుడు ఏది వేసినా ఆటోమేటిక్ వేస్తే సర్వీస్ పీస్లల్లో వైర్లు పోతున్నాయి సార్, మొత్తం కాలిపోతున్నాయి. ఇట్లా ఉంది పరిస్థితి, ఏం మంచిగా లేదు
మరి మనం
సార్. జర మీరు మంచిగా చాలా బాగా ప్రశ్నిస్తున్నారు, మీరు మాత్రం వదలకండి సార్, ఇట్లే ఇంకా గట్టిగా ప్రశ్నించాలి, మేము సపోర్ట్ చేస్తాం, మా మద్దతు కూడా మీకు ఉంటది. అవసరం అనుకుంటే మేము కూడా మీరు రమ్మంటే కూడా మేము వచ్చి రావడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఓ 50 మంది 100 మంది తోలుకరావాలి ధర్నా చేస్తామంటే కూడా మేము వస్తాం, మీకు support చేస్తాం.
Right,
మీరు ఖచ్చితంగా మీరు ఇట్లే ప్రశ్నించాలి సార్. మా రైతులకు మీరు మీలాంటి మీ ద్వారానే మాకు ధైర్యం ఉంటది.
thank you, thank you.
ఎవరు ప్రశ్నిస్తున్నారు సార్? మొన్న తీన్మార్ మల్లన్న అంటున్నా వాడేమన్నా మంచినా సార్ వాడు అసలు? ఎంత ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయింది కదా సార్, ఇప్పుడు ఓడిపోయిన మనిషిని పట్టుకొని అంతగానో అరవడం ఏంది నాకు అర్థం కాదు.
అంటే ఆయన
ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద ఒక్క మాట కాకుండా ఇప్పుడు తప్పు చేయకుండానే ఉన్నారా వాళ్ళు? 2 ఎకరాలు రైతు బంధు ఎన్నిక 2 నెలలా సార్, దగ్గర దగ్గర 50 రోజులు అవుతుంది రైతు బంధు వేయబట్టి. 2 ఎకరాలు
వాళ్ళంట నిన్న మొన్న లగ్గం చేసుకురంట, కొడుకు పుట్టినాక సంవత్సరం పడుతుందంట.
పడుతుంది పడుతుంది, ఇంకా ఆయన దిగిపోతాడు సార్, డబ్బునే దిగిపోతాడు, ఏం ఉండడు.
ఎందుకు మీ కల్వకుర్తి పక్క మీ పక్క నియోజకవర్గం అయినా మీ ఊరైనా అయితే దగ్గర దగ్గర మీ ఊరైనా అవుతారు, మీ ముఖ్యమంత్రి వద్దనుకుంటారా రేవంత్ రెడ్డిని?
ఇంకా ఊరల్లో మన బియ్యంలో రావచ్చిందని ఇంక అట్నే తింటామా సార్? నోట్లంగా కడుపులకు పడే దాన్నే. ఏ నియోజకవర్గం ఏం పరిపాలన సార్ ఇది?
ఇప్పుడు ప్రచారం వల్ల తెలియలేదా? కింద అప్పులు ఉన్నాయి, గింతున్నాయి, అది ఉన్నాయి అని తెలియలేదా ఇట్లా వాళ్ళకు?
తెలుసాయి అందరు, వాళ్ళు ఫస్ట్ నుంచి మొత్తుకుంటారు కదా, 6,70,000 కోట్ల అప్పు చేసిర్రు అని చెప్పారు కదా.
అప్పుడు పాలు చీకే పిల్లలు ఉన్నట్టు సార్, పాపం వాళ్ళు పాలు చీకుతున్నారేమో తల్లుల కాడ. ఇప్పుడు పెద్ద జర మొగోళ్ళు అయ్యారు, ఇప్పుడు పెద్దగా అయ్యారు జర వాళ్ళు.
రైట్ రైట్, thank you అన్న,
జర సపోర్ట్ సార్, మీరు ఇట్లే ప్రశ్నించాలి సార్, తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాం మేము.
Thank you అన్న. బరాబర్ ప్రశ్నిస్తాం.
Thank you sir.
అధికారంలో మళ్ళోసారి కేసీఆర్ వచ్చినా, రేవంత్ రెడ్డి వచ్చినా, బీజేపీ వచ్చినా, ఎవరు వచ్చినా ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద పోరాడతామన్న. బరాబర్ చెప్తా ఉన్నా, నిజంగా చెప్తా ఉన్నా.
Thank you sir. Thank you sir.
Right, thank you.